నెక్కొండ మండలంలోని సాయిరెడ్డిపల్లి గ్రామం నుండి వెంకటాపురంకు వెళ్లే దారికి సాయిరెడ్డిపల్లి గ్రామ ప్రజలు, పిట్టకాల బోర్డు తండా వాసులు నడవాలంటే చాలా కష్టతరంగా మారింది. సాయిరెడ్డిపల్లి గ్రామ ప్రజలు భూములు ఎక్కువగా వెంకటాపురానికి వెళ్లే రోడ్డు ఉండటంతో వారి వారి అవసర నిమిత్తం చిలకలకు వెళ్లాలన్నా అడుగు తీసి అడుగు రోడ్డుపైనే పెట్టాలంటే పెద్ద పెద్ద గుంతలు, రోడ్డు మొత్తం బురదతో ఉండడంతో ఎక్కడ జారి పడతామో అని భయంతో వారి ప్రాణాలు అరచేతిలో గుప్పెట్లో పెట్టుకొని నడవాల్సి వస్తుంది. ఇక వ్యవసాయదారులు వారి పంట పొలాలకు ఎరువులు తీసుకుపోవాలన్నా చాలా కష్టంగా సాహసం చేసి తీసుకుపోవాల్సి వస్తుంది. ఇక ఆ దారికి ద్విచక్ర వాహనం నడపాలంటే నరకానికి వెళ్ళినంత పని అవుతుంది. ద్విచక్ర వాహనానికి ముందు టైర్లో మండగారిలో మట్టి ఇరుక్కొని వాహనం ముందుకు కానీ వెనుకకు కానీ వెళ్ళలేని పరిస్థితి. 10 సంవత్సరాలు నడిచే వాహనాలు 5 సంవత్సరాలకే ఆగం అవ్వడం జరుగుతుంది. ఇక అపరిచితులు ఆ రోడ్డు వాహనం మీద వస్తే మట్టిలో ఇరుక్కొని మట్టి రాక ఒక్కొక్క సందర్భంలో అక్కడే వాహనాన్ని వదిలేసి వచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి.
మా రోడ్డు చూడు మామయ్యో, మా రోడ్డు చూడు మామయ్యో, రోడ్డు చూడు, రోడ్డు అందము చూడు, రోడ్డుకున్న గుంతలు చూడు, గుంతలున్న బురదను చూడు, బురదలున్న బురద నీరును చూడు, మా రోడ్డు చూడు మామయ్యో. సాయిరెడ్డిపల్లి నుండి వెంకటపురానికి వెళ్ళే రోడ్డు ఇదయ్యో. బండ్లు నడిస్తే బోరుకు వస్తాయి, మనుషులు నడిస్తే మడుగుల నడిచినట్టయితే ఉంది రోరయ్యో. గొడ్లు నడిస్తే గాడిలు పడతాయి, రైతులు నడిస్తే రాళ్ళు గుచ్చుతాయి. మా రోడ్డు చూడు మామయ్యో, మా రోడ్డు చూడు మామయ్యో. ప్రభుత్వాలెన్ని మారినా కానీ రోడ్డు తీరు మాత్రం మారుతలేదు. ఇంకెన్ని రోజులు మాకీ గూసయ్యో, ఏ నాదుడు కూడా పట్టించుకునేటోడే లేడు దిన్నయ్యో. మా రోడ్డు చూడు మామయ్యో.
తిప్పు లేక తిప్పు, ఏం కాదు మాకు అందరు తిప్పు.
మంచిగా ఉన్నదా అమ్మ బాట?
సూపర్ సూపర్ బాట. ఇలా నా కిందనైనా వాడరు.
ఎటు పోయేస్తారు మరి?
నాటే.
నాటేయరా?
ఇగో రేపు ఈడేస్తాం ఫస్ట్. ఈడేస్తా నాటు. ఈ రోడ్డు అంటారా ఏమంటారా మరి, వాళ్ళకి వినబడతలేదా ఏం పాడో.
ఆహా.
గింతనన్నా గిట్లుంటే పోతారట్న ఎమ్మెల్యేలు ముఖ్యమంత్రి పోతారట్న ఇట్లా.
పొలం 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 దున్నిన దానికంటే బాగున్నాయా ఇది?
ఇక దున్నకునే పని ఇలా నాటేస్తే అయిపోతుంది ఇక.
రేపు వేయండి మరి.
రేపు ఎత్తది. ఏ మరి ఎందుకు అనిపించలేదే కదా ఈ బాట గిట్లుంటే ఎట్లా పోయి పాడేస్తారా లేనా లేదా మొత్తం.